అందరికీ నమస్తే అండి. ఇప్పుడు వచ్చేసి సాయంత్రానికి హెడ్ లూసన్ అలాగే అవిష ఈ రెండు ఉన్నాయి. అలాగే ఇంకొక విషయము చెప్తున్నాను. ఇదండి మేము పండిస్తున్నటువంటి వరి. అలాగే ఇక్కడ వచ్చేసి పసుపు పంట, ఇంకా పశుగ్రాసాలు. ఇక్కడ వచ్చేసి సూపర్ నేపియరు, అక్కడ వచ్చేసి సూపర్ నేపియరు. ఇవి మేము పండిస్తున్నాము. ఇక్కడ నుండి చూడండి, ఇక్కడ నుండి అంతవరకు ఆ లాస్ట్ వరకు ఉంది చూడండి. అక్కడ రాళ్ళు కనపడుతున్నాయి కదా, ఆ వేప చెట్టు కాడి నుండి ఇక్కడ వచ్చేసి ఒక రెండు ఎకరాల పదహైదు సెంట్లు ఇక్కడ వరి పండిస్తున్నాము. అలాగే ఈ పక్కన మొత్తము ఇక్కడ నుండి అక్కడ రాయి వరకు అక్కడ కనపడుతుంది కదా, అక్కడికి వచ్చేసి ఆ వరి పంట. అలాగే ఇది ఇది మొత్తము ఇక్కడ నుండి ఈ మొత్తము, అలాగే అక్కడ నుండి ఆ పోల్ ఉంది కదా అంతవరకు, ఇక్కడ నుండి ఆ పక్కన కూడా వరి పంట పండిస్తున్నాము. అక్కడ వచ్చేసి పసుపు పంట, ఇవన్నీ మేము పండిస్తున్నాము. అవి మీకు చూపిస్తాను చూడండి. మీలో ఎవరైనా కూడా వ్యవసాయం చేస్తుంటే కొంచెము చూడండి. కేవలం మనము పొట్టల మీదే అని దాని మీదే ఆధారపడితే పెద్దగా ఆర్థికంగా ఉండలేము. వ్యవసాయం చేయాలా, ఇది కూడా చేసుకోవాలా. రెండు చేసుకుంటే కలుసుకు రెండు చేసుకుంటుంటేనే మనకు ఒక రకమైన ఆర్థికంగా ఉంటాము. ఇప్పుడు చూడండి, ఇది వచ్చేసి వరి పంట. ఇప్పుడు రెండు దఫాలు మందు పిచికారీ చేసాము. ఇంకా ఇక్కడ రండి, ఇది మొత్తము ఎప్పుడు మందు పిచికారీ చేసిన తర్వాత సల్ఫేటు, పొటాషు, యూరియా ఈ మూడు రకాలు తీసుకొచ్చాను. అవి కలుపుకొని రేపు సలు రేపు చల్లుతాను. ఓకేనా? ఇవన్నీ కూడా చేస్తుంటాను. కేవలం ఇదంటే దీని మీదే కాదు, అది కూడా చేస్తాను. ఇంకో విషయము, ఇప్పుడైతే ఇంకా ఈ మూడు రకాలు ఉంటాయి. ఇందులో వచ్చేసి తప్పకుండా ఇంకా రెండు మూడు రకాలు ఒక ముప్పై సెంట్లు, కాస్త ఐదు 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 సెంట్లు లేదా పది పది సెంట్లు అయినా మీకు తప్పకుండా చూపిస్తాను. అవి ఏ ఏ పశుగ్రాసాలు వేస్తానో అది కూడా చూపిస్తాను. ఇంకొక విషయం అంటే లూసర్న లేదనుకుంటే ఆల్ఫా ఆల్ఫాఫా ఆ పశుగ్రాసం కూడా చాలా బాగుంటుంది. అంత హీటే వస్తుంది, కానీ కింద కూర్చొని కోసుకుంటూ గంపల్లో మోసుకుంటూ మా గంపలో వేసుకొని తెచ్చి వేస్తూ ఉండాలి. అది తప్పకుండా చా తల ఎర్ర పూలు మాదిరి ఉంటాయి, అది బాగుంటుంది. పొట్టల కోసము బాడీ గ్రోత్ బాగా వస్తుంది. ఒకసారి వేశాను అది. ఇంకొంచెము బ్లాక్ డైమండ్, ఇంకొంచెము మల్బెర్రీ ఇవి కూడా పండిస్తాను. ఎందుకంటే ఇవి పండించలేదంటే ఇప్పుడు వరి పంట ఒక మూడు నెలల్లో వచ్చేస్తుంది. అంటే నారతో కాకుండా నార అయితే ఒక ఒక నెల సమయం పడుతుంది. ఇరవై ఐదు రోజుల నుండి ముప్పై రోజుల వరకు పీకడము, నాటించడము ఈ మూడు నెలల్లో వచ్చేస్తుంది. లేదంటే వంద రోజుల్లో తప్పకుండా వరి కోతకు వచ్చేస్తుంది. దానికోసం అయితే వేసుకోలేదు. కాకపోతే వరి పంట కొంచెము త్వరగా వచ్చేస్తుంది, దానికోసము నేను వేసుకోలేదు. తప్పకుండా వేస్తాను, చూస్తాను. ఓకేనా? విత్తనాలు ఉంటే తప్పకుండా వేస్తాను, విత్తనాలు లేకపోతే ఇంకా మల్బెర్రో ఏదో ఒకటి చూస్తాను. అది కూడా కనుపులు రెడీగా ఉంటే చూసుకొని వేస్తాను. ఓకేనా? కేవలం దీని మీద అంటే దీని మీదే కాదు, దీంట్లో ఒకటి చెప్తాను. దీంట్లో ఆదాయము ఒక పుట్టల మీద ఎంత రోజుకి ఎంత వస్తుందో అది నీకు మీకు ఒక వీడియో చేస్తాను, చూడండి, మీకే అర్థమవుతుంది. దీంట్లో ఏ ఏదైతే ఆదాయం ఉందో అది చూపిస్తాను. ఇప్పుడు వరి పంటలు కూడా దానికి ఒక ఎకరాకు ఎంత ఖర్చు అయిందో, ఎంతవరకు లాభం వస్తుందో, ఎంతవరకు దిగుబడి వస్తుందో అది కూడా మీకు చూపిస్తాను. ఏ పత్తి పంట కూడా పత్తి పంటలో వచ్చే ఆదాయం కానీ దిగుబడి కానీ ఇవన్నీ కూడా చూపిస్తాను, చెప్తుంటాను, చూడండి. ఇంకొంచెం ఇంకొక విషయం చెప్తాను. వ్యవసాయం అంటే అన్ని పనుల కంటే కూడా కొంచెము సులభంగా ఉంటుంది. ఇతర పనులు అయితే కష్టంగానే ఉంటాయి. కానీ వ్యవసాయంలో కష్టం అంటే ఏంటంటే దాంట్లో పెట్టిన పెట్టుబడిని రాబట్టాలంటేనే కష్టం ఉంటుంది. అది ముఖ్యంగా. ఇప్పుడు వేరే పనులు అయితే కష్టమే, కానీ కష్టానికి తగ్గ ఫలితము వచ్చేస్తుంది. మధ్యాహ్నం వరకు అయినా మధ్యాహ్నం వరకు చేసుకొని పోతే కూడా ఫలితము అతనికి ఇంకా కూలీ ఖర్చు వచ్చేస్తుంది. కూలీకి ఒక ఐదు వందలు వచ్చేస్తుంది మధ్యాహ్నం వరకు అయితే. ఇంకా సాయంత్రం వస్తే దాన్ని కూడా వచ్చేస్తుంది. ఈ మాదిరిగా ఇదైతే వ్యవసాయానికి అయితే ఇంకా తొంభై రోజులు చెప్పాను కదా, అది ఒక నారు నారుకు ఒక నెల రోజులు. ఇవన్నీ కూడా చూసుకుంటూ చేసుకుంటూ ఉండాలి ఈ వ్యవసాయము. ఇందులో అదే మెయిన్ పాయింట్. ఇప్పుడు ఏదైనా బెల్లర్ పని చేసుకున్నా కానీ ఏ పని చేసినా కూడా, ఇంకా వేరే వ్యాపారం చేసినా కూడా అది రోజుకు రోజు సాయంత్రం కల్లా వచ్చేస్తుంది, మధ్యాహ్నం కల్లా వచ్చేస్తుంది. ఇవి వ్యవసాయంలో ఈ మాదిరిగా ఉంటుంది రాబట్టాలంటేనే. ఓకేనా? ఉంటానండి, నా చేస్తుంటాను. సమయము కొంచెం తక్కువ ఉంది, మొత్తం చూపించడానికి ప్రయత్నం చేస్తున్నాను, కానీ కొంచెం సమయం వల్ల లేదు. సాయంత్రం అయిపోయింది, దానికోసము కొంచెం పనులు ఉంటాయి, చూస్తానండి. ఇంకొక విషయము గుర్తుపెట్టుకోండి, మీరు ఎవరైనా సరే కూడా ఆ, తప్పుగా అనుకోవద్దండి. నేను వ్యవసాయమే వ్యవసాయం తప్ప ఇది తప్ప వేరే మార్గం లేదు. కానీ ప్రతి ఒక్క వ్యాపారం గురించి తెలుసు, ప్రతి ఒక్క పని గురించి తెలుసు. అందులో ప్రతి ఒక్క వ్యాపారంలో వచ్చే ఆదాయాలు, ఆదాయము, నష్టము ఇవన్నీ కూడా తెలుసు. కానీ దీని మీదే ఆధారపడి ఉన్నాను. ఇప్పుడు వేరే పనులు అయితే ఆ, చూడలేదు. దీని దీంట్లో ఏమంటే కొంచెము బాగుంటుంది వ్యవసాయంలో, దానికోసము. ఓకేనా? ఉంటాను.